హలో అండి, మన ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైనటువంటిది, అతి తక్కువ సమయంలో మనం చేసుకోగలిగేటువంటి కరివేపాకుతో కారప్పొడి. ఇది నేను తాజాగా ఉన్నటువంటి కరివేపాకుని, అలాగే సగం సగం వడిలిపోతున్నటువంటి కరివేపాకు వృధాగా పోకుండా దాన్ని కూడా నేను తీసుకున్నాను. అలాగే 3 చెంచాల శనగపప్పు, 5 చెంచాల చాయ్ మినపప్పు, అలాగే 1 చెంచాడు జీలకర్ర, అర చెంచాడు మెంతులు, అలాగే 5 చెంచాల ధనియాలు ఇవి తీసుకున్నానండి పోపుకి. అలాగే ఒక 15-16 వెల్లుల్లి రేకలు, అదే వెల్లుల్లి గర్భాలు. ఇలా ముందుగా కరివేపాకును బాగా శుభ్రంగా కడిగేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ప్యాన్లో ఒక 3 చెంచాల నూనె వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పోపునంతటిని కూడా ఒకసారి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దాదాపు రంగు వచ్చేసింది. ఇలాంటప్పుడు మిరియాలు ఒక 5 చెంచాలు తీసుకున్నాను. వెల్లుల్లి అంటే ఎండుమిర్చి బదులు మిరియం వేసుకున్నాను. మిరియాలు చాలా మంచిది. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మాత్రం చింతపండు ఇది సరిపోతుందిలేండి. ఇప్పుడు పచ్చి వాము ఒక 5 చెంచాలు తీసుకున్నాను. అలాగే 1 చెంచాడు శొంఠి. మనం పచ్చి వాముకు బదులు 1 చెంచాడు నేతిలో ఈ వామును వేయించి కలుపుకోవచ్చు ఇందులో, లేదంటే ఇలా డైరెక్ట్గా పచ్చి వాము కూడా మనం వేసేసుకోవచ్చు. శొంఠి కూడా కలుపుకోవడం చాలా మంచిదండి ఆరోగ్యానికి, అజీర్తి సమస్యలు రానే రావు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా చల్లారిపోయింది. జార్లో వేసుకుని అలాగే తగినంత ఉప్పు పసుపు వేసేసుకుని మిక్సీ పట్టేయాలండి. చూసారండి ఎలా చక్కగా మెత్తగా నలిగిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తినాలండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. అట్లలోకి గార్నిష్ కింద చేసుకోవచ్చు, పుణుకుల్లోకి నంచుకుని తినచ్చండి. చెప్తున్నాను కదండి, ఎంతో మంచిదండి ఆరోగ్యానికి. ఇలా చేసుకోండి. ఎండుమిరపకాయలకు బదులు మిరియాలు వాడండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ అప్డేట్స్.